Hello beautiful people, welcome back to my channel Archana Muchatlu. అందరు ఎట్లా మంచిగా? మేము కూడా మంచిగా ఉన్నాము. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు, అదే మన dasara శుభాకాంక్షలు. సో మీరు మీ dasara ఎట్లా సెలబ్రేట్ చేసుకుని నాతో షేర్ చేసుకోండి. అండ్ ఇది మా dasara vlog అనమాట. కొద్దిగా లెంత్ అయింది, బట్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది వ్లాగ్ అయితే. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు నాకు చిన్న రిక్వెస్ట్, మీరు కనుక ఛానల్ చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మేమైతే dasara కోసానికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాము. మా పెద్ద బతుకమ్మ మా ఇంటికాడ చేసుకున్నాము. dasara అమ్మ వాళ్ళ ఇంటికాడ బాగా జరుగుతుంది అనమాట. అందుకని అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసినాము. బతుకమ్మ రోజు కొన్ని పువ్వులు మిగిలితే అమ్మ ఫ్రిడ్జ్లో పెట్టింది, అవే తీసి నేను గుచ్చుతున్నా. ఎందుకంటే దసరాకి వాహన పూజలు చేసుకుంటాం అనమాట మా అమ్మ వాళ్ళ ఊర్లో. మా ఊర్లో ఏంటంటే ఇట్లాంటివి ఏమి ఉండవు, జస్ట్ వండుకొని తిని మంచిగా తిని తిరగడం తప్పించి, తిరగడం కూడా ఉండదు. జెంట్స్ మాత్రమే ఫ్రెండ్స్ని కలవడానికి బయటకు వెళ్తారు, లేడీస్ అందరూ వండుకొని తిని ఇంట్లోనే ఉంటారు, ఇంకేం చెయ్యరు. సో ఈడ బాగా జరుగుతుంది అనేసి అందుకని నేను ఈడికి వచ్చినాను అనమాట అమ్మ వాళ్ళ ఊరికి. బండ్లకు కట్టడానికి పువ్వులు గుచ్చేసి నేను పిల్లలకు స్నానాలు పోసి నేను స్నానాలు చేసుకొని ఇంకా మేమందరం ఫ్రెష్ అయిపోయినాం అనమాట. ఎందుకంటే టెంపుల్కి వెళ్ళడానికి. సో dasara రోజు మాకు చిన్నప్పటి నుంచి, నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఇంకా ఫస్ట్ dasara రోజు పొద్దుగానే స్నానం ఇట్లా చేసి ఫ్రెష్ అయిపోయి టెంపుల్కి వెళ్ళిపోవాలి. ఏమి ఛాయ్ నీళ్ళు ఏం తాగలేదు, పోయి ఆడ తీర్థంతో మా డే స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో టెంపుల్కి వెళ్ళిపోతాము. నేను ఫ్రెష్ అయినాము. నేను ఈ చీర రెడ్ కలర్ చీర మీషోలో తీసుకున్నా. సో రెడ్ ఎందుకు కట్టుకున్నా అంటే అమ్మవారికి రెడ్ ఎల్లో ఈ కలర్లు అంటే ఇష్టం అనేసి నేను రెడ్ కట్టుకున్నా. అండ్ పిల్లల్ని కూడా రెడీ చేసేసిన.
పాలబడి నాకు ఇచ్చి పో. చెప్పులే మధ్య పోవాలి, వేసుకోలేగో, వేసుకోలే, ఎవరు వేసుకోలేకు.
సనిక్ష, నైనిష, మమ్మీ, డాడీ వీళ్ళు నలుగురు ఒక బండి మీద టెంపుల్కి వెళ్ళిపోయారు. నేను తమ్ముడు ఒక బండి మీద పోయినాము.
వాళ్ళు
మమ్మీ డాడీ ఇంటికి వచ్చిన తర్వాత మేము పోయినాము. ఎందుకంటే పిల్లల్ని అంతసేపు అక్కడ హ్యాండిల్ చేయడం కష్టమైపోతుంది అనేసి ముందు వాళ్ళు వెళ్ళొచ్చిన తర్వాత మేము పోయినాము. ఎందుకంటే బండి పూజ చేయించడానికి ఒక గంట టైం అన్నా పడుతుంది మాకు. చూసారు కదా గుడి దగ్గర ఎన్ని బండ్లు ఉన్నాయో, ఫుల్ బండ్లు ఉన్నాయి అనమాట. ఇంకా తక్కువనే ఇది ఒక జస్ట్ 50% మాత్రమే. ఇంకా 50% వచ్చి అంత 100% అయ్యింటే అసలు ప్లేసే సరిపోదు, అన్ని బండ్లు వస్తాయి అనమాట. ఇంకా రోడ్ మీద కొన్ని అట్లా కొన్ని ఇట్లా కొన్ని పెట్టిర్రు. అంటే ఒక పూజలు చేసే పంతులు కూడా నలుగురు ఐదుగురు ఉన్నారు. సో ఎక్కడోళ్ళు అక్కడ చేసి పంపించేసేసరికి కొంచెం మనకి ఖాళీ ఖాళీగా అనిపిస్తుంది అనమాట గుడి. సాయంత్రం అయితే మస్తు మంది ఉంటారు. ఇప్పుడు పొద్దున కొంతమంది మాత్రమే రెగ్యులర్గా వచ్చేవాళ్ళు మాత్రమే వస్తారనమాట టెంపుల్కి. మన తెలంగాణలో ఉన్న అరుదైన నందులలో ఈ నంది కూడా ఒకటి అనమాట. ఎందుకు ఇందులో స్పెషాలిటీ ఏంటంటే అన్ని నందులు ఏ శివాలయంలో ఉన్న నందీశ్వరుడైనా శివుని వైపు చూస్తాడు కదా, బట్ మా మల్లన్నగుల్లో ఉన్న నంది మాత్రం ఊరి వైపు చూస్తుంది. ఎందుకు అట్లా అంటే ఒకానొకప్పుడు శివాలయం కింద ఉన్న నిధులు దోచుకోవడానికి దొంగలు గుళ్ళో దొంగలు పడ్డారంట. సో ఊర్లో ఉన్న జనాలను లేపడానికి నంది ఊరు వైపు చూసి అరిచిందంట. అప్పటి నుంచి అప్పుడు ఊర్లో జనాలందరూ వచ్చి ఆ దొంగల్ని పట్టేసుకుని అదంతా జరిగింది. అప్పటి నుంచి నంది ఊరి వైపే చూస్తుంది. అది గుడి స్పెషాలిటీ. అండ్ గుళ్ళో శమి వృక్షం కూడా ఉంటుంది. అండ్ గర్భగుడిలో ఉన్న శివుడు అనమాట ఇట్లా ఉంటాడు. అండ్ మా చిన్నప్పుడైతే ఇట్లా ఉండకపోతుండే టెంపుల్, ఇంకా చిన్నగా ఉంటుండే. బట్ నాకు అంతగా గుర్తులేదు. నాకు గుర్తుండి మెమరీలో స్టోర్ అయ్యేటప్పటికి గుడి ఇట్లనే ఉంది మాకైతే. అండ్ నేను బాగా చిన్నగా ఉన్నా నాకు గుర్తుంది, మైండ్లో అట్లా ఫిక్స్ అయిపోయింది ఈ విజువల్ మాత్రం. ఏంటంటే మా ఊరి ధ్వజస్తంభాలు నిలబెట్టడానికి అప్పుడు కేసీఆర్ వచ్చి ఉండే, నాకు బాగా గుర్తుంది. అప్పటికి ఇంకా మనకి తెలంగాణ ఏమీ రాలేదు, అప్పుడు ఇంకా ఫైట్ నడుస్తూ ఉంది, ఫైట్ కూడా స్టార్ట్ కాలేదు ఇంకా. అండ్ మొన్న గుళ్ళో అమ్మవారికి 1 రూపీ కాయిన్స్ తోటి అలంకరణ చేసిరంట. అదే ఇందాక గుడి బయట వంచుతురు, అందరికి 1 1 రూపీ కాయిన్ ఇచ్చిర్రు, అది బీరువాలో దాచిపెట్టుకోమని. అండ్ ఇక్కడ మా గుళ్ళో అమ్మవారి మొహాన్ని చూస్తే అబ్బా ముద్ద మనోహరమైన మొహము, ఆ చిరు మందహాసాన్ని చూస్తుంటే అమ్మవారి మొహాన్ని చూసినా కొద్దీ చూడాలనిపిస్తుంది, తనివి తీరదు అస్సలు, అంత మంచిగా అనిపిస్తుంది. అండ్ వీళ్ళ ఫ్రెండ్స్ dasara రోజు కలిసిరనమాట, హ్యాపీ అయింది నాకు. నాకు మా ఫ్రెండ్స్ని ఎవరినైనా చూస్తే అదేదో కొత్త ఉత్తేజం వస్తుంది అనమాట. సో ఇట్లా రెండు గుళ్ళలో దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ లైన్లో పెట్టిర్రు బండ్లన్నీ బయట, గుడి బయట ప్లేస్ విశాలంగా ఉంటుంది కదా, గుడి బయట బండ్లన్నీ పెట్టిర్రు. మా పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. అండ్ dasara రోజు అంటే విజయదశమి రోజు ఎందుకు వాహన పూజలు చేస్తారు మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయరు. సో ఎందుకు చేస్తారంటే దీన్ని ఒక ఆయుధ పూజలాగా భావిస్తారు. మనకి ఏమైనా ఆయుధాలు ఉన్నాయనుకోండి, లైక్ మన పనిముట్లు, మన వృత్తికి సంబంధించిన పనిముట్లు, అవన్నిటికీ పూజ చేస్తారు. వాటితో పాటు ఇవి కూడా వాహనాలు కూడా మన వృత్తిలో భాగమే కదా. వాహనాలు లేనిది మనం మన వర్కింగ్ ప్లేస్కి పోలేము, మన ఇంటికి రాలేము. ఇవన్నిటికీ ఆధారమైనది మన వాహనము. అండ్ అట్లే మనం సురక్షితంగా ఉండాలన్నా కూడా ఖచ్చితంగా దాని సహకారం మనకు కావాలి. అందుకని సంవత్సరానికి ఒక్కరోజు మనం సేఫ్గా ఉండాలనేసి ఇట్లా వాహన పూజలు చేస్తారనమాట. మీకు dasara అంటే ఏం గుర్తొస్తే నాతో కామెంట్ చేయండి, నాతో షేర్ చేసుకోండి. మాకు dasara అంటే కొన్ని మెయిన్ థింగ్స్ మైండ్లో స్ట్రైక్ అయ్యి dasara వస్తుంది అనగానే ఫస్ట్ థింగ్ నాకైతే కొత్త బట్టలు కొనుక్కోవాలి, అదొకటి గుర్తుకొస్తుంది. అండ్ ఇంకొకటి రావణ దహనం గుర్తుకొస్తుంది, అండ్ జంబి గుర్తుకొస్తుంది, అండ్ ఇంకొకటి ఇట్లా వాహన పూజలు. ఇవి మెయిన్గా గుర్తుకొచ్చే థింగ్స్ dasara అనగానే. అండ్ వన్ మోర్ థింగ్, అస్సలు మేము మా తెలంగాణలో ఇది లేనిది అసలు నడవనే నడవదు, అదే ముక్క సుక్క ఖచ్చితంగా ఉండాల్సిందే. సో సుక్క లేకపోయినా ముక్క అయితే ఖచ్చితంగా ఉండాలి, అది లేకపోతే అసలు పండుగ పండుగ లెక్కనే ఉండదు. అది లేకుండా చేసుకున్నామంటే అది ఖచ్చితంగా ఏ సాటర్డేనో మండేనో అయి ఉంటుంది.
సో ఇట్లా మా వాహన పూజ అయితే ఇట్లా జరుగుతుంది. అండ్ లాస్ట్ పూజ అయిపోయిన తర్వాత మనం నిమ్మకాయలు తీసుకుపోతాం కదా, తీసుకుపోయిన నిమ్మకాయల్ని 2 టైర్ల కింద పెట్టి ముందుకు వచ్చేసేయాలన్నమాట. బండికున్న దిష్టి ఏదైనా ఉండుంటే తొలగిపోతుందని నమ్ముతారు అంతే. నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉంటే పోతుంది అంతే. ఇంకా గుడి చుట్టూ ఆ పూజ అయిపోయిన తర్వాత గుడి చుట్టూ ఒక 3 రౌండ్లు కొట్టేసి వస్తారు. అండ్ ఈడు ఉన్నారు కదా, వీళ్ళందరూ మా తమ్ముని ఫ్రెండ్స్ అనమాట. ఆఫ్ కోర్స్ నాకు కూడా తమ్ముళ్ళే అనుకోండి, తమ్ముళ్ళ అన్నలు. వాళ్ళందరూ వాళ్ళు నిలబడి చెప్తారు అనమాట, సాయంత్రం రావాలి ఈరోజు వీడియో, సాయంత్రం పెట్టు సాయంత్రం పెట్టు అనేసి. యాక్చువల్లీ నేను కూడా సాయంత్రం పెడదామని అనుకున్నా, బట్ ఆ రోజు dasara కాబట్టి ఊరంతా మైకులు మారి మోగిపోతున్నాయి అమ్మవారి పాటలతోటి. సో నాకు ఫుల్ డిస్టర్బెన్సింగ్గా ఉండింది. అండ్ అందులో టైం కూడా దొరకలేదు, అందుకని నేను వ్లాగ్ పోస్ట్ చేయలేదు ఆ రోజు. మ్యాక్సిమం ట్రై చేసిన బట్ స్టిల్ అవ్వలేదనమాట. దర్శనము, బండి పూజ ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాయి. అండ్ ఈ చిన్నగా అనిపిస్తుండు కదా ఈ అబ్బాయి, నా వీడియోలు చూసాడంట, ఎక్కడి నుంచో మమ్మల్ని చూసి ఉరికొచ్చిండు. అక్క నీ వీడియోలు చూస్తే అక్క మస్తు మంచిగా ఉంటాయి అది ఇది అని నాతో చెప్తున్నా అనమాట. ఎంత మంచిగా అనిపించిందో నాకు. అట్లా మన గురించి ఎవరైనా, అసలు నేను ఎవరో ఆ అబ్బాయికి తెలియదు, స్టిల్ అయినా నా వీడియోలు చూస్తూ నీ వీడియోలు అంటే నాకు ఇష్టం అక్క అని చెప్తే ఇంకేం కావాలి చెప్పుర్రి. నాకు అసలు ఆ రోజు ఆ డే నాకు ఫుల్ఫిల్ అయినట్టుగా అనిపించింది, అంత మంచిగా అనిపించింది నాకైతే. అండ్ వచ్చేటప్పుడు బాయ్ చెప్తూ ఆయన ఒక సెల్ఫీ కూడా తీసుకొని వచ్చిన నేను. అమ్మాయి ఇంకా దర్శనం కంప్లీట్ అయిపోయింది కదా, ఇక దేవుని పూజ అయిపోయింది. మన ఉదర పూజ కావాలి అంటే తినాలన్నమాట. ఆకలి అవుతుంది అప్పటికి, చాలా లేట్ అయింది. అమ్మ మేము ఇంటికి వచ్చేసరికి బగారన్నము, చపాతీలు, మటన్ వండేసింది. ఇంకా వచ్చి ఫాస్ట్గా తినేసి, మామూలుగా అయితే కళ్ళు తెచ్చుకుంటారు తాగేవాళ్ళు, బట్ మేము ఏం తాగం కాబట్టి మజా తెచ్చినుండే. సో మజా తాగేసినాము. అండ్ ఈ అమ్మ వచ్చి మాకు జమ్మి పెట్టిపోయినుండే ఆ రోజు. ఎవరైనా పని వాళ్ళు వచ్చి జమ్మి పెట్టేసి వెళ్తారనమాట. మనకు ఉంటే ఇష్టం, మనం ఏమైనా ఇస్తామనే ఆశ ఉంటే వచ్చి వెళ్ళి జమ్మి పెట్టి వెళ్తారనమాట. అండ్ ఈ నానమ్మ నా ఫ్రెండ్, బిఫోర్ మ్యారేజ్ నాకు మస్తు మంచి ఫ్రెండ్ అనమాట. నా బెస్ట్ చీర మంచిగా ఉందని చెప్తున్నా, దసరాకు మంచి చీర కట్టుకున్నా బాగుంది బాగుందని చెప్తున్నా. మంచి ఏది చెడు ఏది చెప్పే ఒక పెద్దవాళ్ళు మనకు ఉండాలని అంటారు కదా, అట్లా మాకు నానమ్మ లేనందుకు, నానమ్మ అమ్మమ్మ మాకు ఎవరు లేరు కాబట్టి సో ఈమెనే చెప్తుండే నాకు ఏదైనా మంచి చెడు ఇట్లాంటివన్నీ చెప్తుండే. అందుకే నాకు చిన్న ఏజ్ నుంచి ఇప్పుడు చూసారు కదా నానమ్మ, ఆ ఏజ్ వరకు నాకు ఫ్రెండ్స్ ఉన్నారు. ఎందుకంటే మనం ఎట్లా వాళ్ళని రిసీవ్ చేసుకుంటే వాళ్ళు మనల్ని అట్లనే రిసీవ్ చేసుకుంటారు కదా. సో నేను అందరినీ మంచిగా రిసీవ్ చేసుకుంటాను కాబట్టి వాళ్ళు నాకు నచ్చితేనే, సో వాళ్ళు కూడా నన్ను అట్లనే రిసీవ్ చేసుకుంటారు. మంచిగా లైక్ చేస్తుంది నానమ్మ. మా ఓనర్ అంటే ఎంత లైక్ చేస్తుందో ఆ తర్వాత ఈ నానమ్మని అంత లైక్ చేస్తుంది నన్ను. అండ్ dasara రోజు మీరు చూసిరా పాలపిట్టని నాతో షేర్ చేసుకోండి. నేనైతే చూసిన, అనుకోకుండా చూసినాం మేము. సడన్గా పిల్లలు సాయంత్రం బయట ఆడుతురని పోయేసారు, బయట నిలబడ్డాము. సడన్గా వచ్చింది ఎక్కడి నుంచో పాలపిట్ట వచ్చి కరెంట్ తీగలు ఉంటాయి కదా వాటిపైన ఆలింది.
సో తినేసి 2 సార్లు తినడం అన్నీ అయిపోయినాయి. మళ్ళీ ఈవినింగ్ స్నానాలు చేసి ఫ్రెష్ అయిపోయి మళ్ళీ టెంపుల్కి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. ఎందుకు టెంపుల్ కంటే జంబికి పోతున్నాం అని చెప్పొచ్చు. జంబికి టెంపుల్కి వెళ్తున్నాం మేము. మళ్ళీ పిల్లలకు స్నానాలు, నేను స్నానాలు చేసుకొని కొత్త డ్రెస్సులు ఇవి ఇదే మా సమీక్ష డ్రెస్, ఇవి మా సమీక్ష ఫ్రెండ్స్ అనమాట వీళ్ళిద్దరు. సమీక్ష ఈసారి ఈ టైప్ ఆఫ్ డ్రెస్ తీసుకున్నాం అనమాట మేము. ఆమెకు మస్తు నచ్చింది, తిరిగింది చుట్టూ. యాక్చువల్లీ పిల్లలిద్దరినీ టెంపుల్ తీసుకునే ఉద్దేశం అయితే లేకుండే, బట్ సమీక్ష వినట్లేదు. సో చూద్దాం, తను మర్చిపోతే వదిలిపెట్టి వెళ్దాం, మర్చిపోకపోతే తీసుకెళ్ళాలి. ఇది మా రౌడీ బేబీది అనమాట ఈ డ్రెస్. అఫ్ కోర్స్ మీ అందరికీ తెలుసు, మనం ఆల్రెడీ షేర్ చేసేసినాము. ఇది మనం మదీనాలో తీసుకున్న డ్రెస్ అనమాట. నాకు ఇష్టం, మా చిన్న పాపకు బాయ్ డ్రెస్ వేయడం అనేది నాకు ఇష్టం, అందుకే నేను బాయ్ డ్రెస్ వేసిన తనకి. షీజ్ ఏ టామ్ బాయ్ అనమాట. సో మేము ఇట్లా రెడీ అయ్యి we are ready to move అనమాట. ఇంకా టెంపుల్కి వెళ్ళిపోవాలి. అప్పటికే 6:30 అవుతుంది. 7కి రావణ దహనం ఉంటుంది టెంపుల్లో. సో దానికంటే ముందే అక్కడ ఉండాలి. కొద్దిసేపు ఫోటో సెషన్ నడిచిందనమాట. ఇందాక మా ఇంటికాడ చూసినప్పుడు ఎంత వెలుతురుంది, అక్కడ నుంచి ఇక్కడికి వచ్చేసరికి చీకటి అయిపోయింది. చూసారా, మా ఫోటో సెషన్ కంప్లీట్ అయ్యేసరికి చీకటి అయిపోయింది మాకు ఇంటి దగ్గరనే. ఇంకా మేము నడుచుకుంటూ వస్తే లేట్ అయిపోతుంది అనేసి ఏం చేసినాం, ఇంకా బండి మీద స్టార్ట్ అయిపోయినాం మేము. బండి మీద అయితే 2-3 మినిట్స్లో టెంపుల్లో ఉంటాము, ఒక 5 మినిట్స్లో టెంపుల్లో ఉండిపోతాం మేము. ఇది వరకు ఇంటింటికి బండ్లు లేనప్పుడు అయితే రోడ్ అంతా అసలు ఖాళీ ఉండకపోతుండే, అందరు గుడికి నడుచుకుంటూ పోయేవాళ్ళు కదా, రోడ్ ఖాళీగా ఉండకపోతుండే, మొత్తం జనాలతో నిండిపోతుండే. బట్ ఇప్పుడు ఇంటింటికి బండ్లు అయిపోయి ఎవరు ఎప్పుడు పోతారు ఎవరు ఎప్పుడు వస్తారో ఏం తెలియట్లేదు. అందుకే రోడ్ ఆ మాత్రం ఖాళీగా కనిపిస్తుంది, కానీ లేదంటే అసలు ఖాళీ అస్సలు ఉండదు, ఫుల్ జనాలతో నిండిపోతుంది. ఆల్రెడీ అందరూ వచ్చేసారు, మేమే లేట్ అయిపోయినాము కొద్దిగా. ఇంకొక 15 మినిట్స్ ముందు వచ్చి ఉంటే బాగుండు, అంటే జనాలు మంచి ఎక్కువ మంది కనిపిస్తుంది. ఆల్రెడీ అందరు పోయి ఆడ రావణ దహనం దగ్గర నిలబడ్డారు అన్నమాట. రావణుని ఒక పెద్ద ఫోటో are flexi లాంటిది తీసి దాని వెనకాల గడ్డి పెట్టి, వరిగడ్డి ఉంటుంది కదా అది పెట్టేసి పటాకులు అన్నీ కడతారనమాట ఆ రావణుని ఫోటోకి. మేమైతే టెంపుల్లోకి ఏం వెళ్ళట్లేదు, ఎందుకంటే నాన్ వెజ్ తిన్నాం కదా. సో అందుకే మేము టెంపుల్ లోపలికి ఏం వెళ్ళలేదు, బయటనే నిలబడ్డాము. సో అందరూ, నేనే కాదు ఆడికి పోయిన వాళ్ళందరూ, ఇది మాకు చిన్నప్పటి నుంచి అలవాటే, అంటే నాన్ వెజ్ తిని లోపల టెంపుల్ లోపలికి వెళ్ళాం కానీ బయట అయితే ఉంటాము. చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటు, మరి ఎందుకు ఇట్లా అలవాటు చేసారు, బయట ఎక్కడైనా పెట్టేది ఉండే. ఇప్పుడు నాకు పెద్దగా అయినాక అనిపిస్తుంది బయట ఎక్కడైనా పెట్టేది ఉండే, ఇంకా ఆపోజిట్లో కూడా ఖాళీ ప్లేస్ ఉంటుంది, అక్కడ పెట్టేది ఉండే రావణ దహనము. అక్కడనే గుడి లోపలికి వెళ్ళకుండా, I mean ఏమంటారు కాంపౌండ్ వాళ్ళు, గుడి కాంపౌండ్ వాళ్ళు లోపలికి వెళ్ళకుండా బయటనే చూసేసి బయటనే వచ్చేస్తుండే నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఎవరైనా అని ఇప్పుడు అనిపిస్తుంది. బట్ అప్పటి నుంచి అలవాటైన ప్రాణాలు కదా, ఊరుకోవు. సో రావణ దహనానికి ఇంకొక 10-15 మినిట్స్ పడుతుందని చెప్తే ఇక్కడ అందరు లేడీస్ అందరూ బతుకమ్మ ఆడుతున్నారు అనమాట. లోపల గుళ్ళో అమ్మవారి గుడి ఎదురుగా ప్లేస్ ఉంటుంది అనమాట, అక్కడ ఆడుతుర్రు.
ఒక 10-15 మినిట్స్ బతుకమ్మ ఆడగానే మైక్లో అనౌన్స్మెంట్ చేసారు అనమాట. రావణ దహనం చేస్తారు అక్కడ, అందరూ అక్కడికి వెళ్ళాలనేసి అనౌన్స్మెంట్ చేసిర్రు. సో ఆపేసారు అనమాట ఇంకా బతుకమ్మ ఆడడం, ఎందుకంటే హడావిడి అయిపోతుంది అనేసి. ఇంకా అందరం we are started there, అటు వెళ్ళిపోయినాము మేము. ఇట్లా ఒక రౌండ్ వేసేసరికి స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. అంటే ఇట్లా చుట్టూ ఏం చేస్తారంటే ఒక బాయ్స్ అందరూ కలిసి ఒక కాగడ లాంటిది ఉంటాయన్నమాట, అది పట్టుకొని రావణుని చుట్టూ ఒక 7-8 రౌండ్లు కొడతారనమాట. ఆ తర్వాత అంటిస్తారు ఆ దాన్ని, ఏదైతే ఆ ఫ్లెక్సీ ఉండిందో దాన్ని అంటిస్తారు. సో అదైతే ఈసారి మిస్ అయిపోయినాము మనం. అక్కడికి పోయేసరికి పటాకులు వేలడం స్టార్ట్ అయిపోయింది ఈసారి. అండ్ దాని తర్వాత మా ఫ్రెండ్స్ పొద్దున కలిసిరు కదా, వాళ్ళు ఫోన్ చేసిర్రు, వచ్చినవా రాలేదా టెంపుల్కి, మేము ఇక్కడ ఉన్నాం ఈడున్నాం అనేసి. సో వచ్చినా అని నేను చెప్పగానే ఇంక ఈడున్నాం పలానా దగ్గర ఉన్నాం రండి అంటే ఇంక వెళ్ళిపోయినాం మేము. అండ్ మా ఫ్రెండ్స్ ఇక్కడ ఒకటేసారి అందరిని చూసేసరికి ఎగ్జైట్మెంట్ చూసిర్రా, అందరి మొహాలలో ఆ వెలుగు ఆ గ్లో అనేది కళ్ళు మెరిసిపోతున్నాయి అనమాట అందరివి. అంటే చాలా డేస్ తర్వాత చూసుకోవడం కదా, రెగ్యులర్గా చూసుకోవడం కాదు కదా. ఇదివరకు కాలేజీ పోయినప్పుడు రోజు పొద్దున సాయంత్రం ఆల్మోస్ట్ అందరం కలిసే ఒక 8 అవర్స్ స్పెండ్ చేస్తుండే కలిసి. అట్లాంటిది ఇప్పుడు కొన్ని ఇయర్స్ తర్వాత ఒక్కొక్కసారి మంత్స్, ఒక్కొక్కసారి ఇయర్స్ కూడా ఒక్కొక్కరిని చూడడానికి టైం పడుతుందన్నమాట. ఇంకా దసరా విషెస్ చెప్పుకున్నాం మేము. యాక్చువల్లీ ఇట్లా నాకు ఫార్మాలిటీగా అనిపించింది, లైక్ చూడగానే హగ్ చేసుకొని చెప్పేసుకున్నాము. తర్వాత వీడియో కోసమని మళ్ళీ చెప్పుకున్నాం అనమాట. స్టిల్ నాకు ఒక మెమరీ లాగా ఉంటుంది, ఎప్పటికి చూసుకోవడానికి బాగుంటుంది అనేసి నేనే క్యాప్చర్ చేసుకున్నా కావాలని. మేము అప్పటికే ఎప్పుడో చెప్పేసుకున్నాము విషెస్. ఇదే కనిపించిన వాళ్ళందరూ నా ఫ్రెండ్సే, ఆల్మోస్ట్ అందరు ఫ్రెండ్స్. అండ్ వీళ్ళు మా కాలేజ్ ఫ్రెండ్స్, స్కూల్ ఫ్రెండ్స్ అనమాట. ఇట్లా అందరిని మీట్ అయినా, ఆల్మోస్ట్ కొంతమందిని మీట్ అయినా, ఇంకా చాలామంది ఉన్నారు మీట్ అయ్యే వాళ్ళు. సో వాళ్ళందరినీ మీట్ కాలేకపోయినా చూద్దాం. We are planning for reunion. So reunion కోసం ప్లాన్ చేస్తున్నాము. అది ఎంతవరకు సక్సెస్ అవుతుందో ఫ్లాప్ అవుతుందా ఏంది తెలియదు, బట్ ప్లాన్ చేస్తున్నాము, చూడాలి అది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేసి. సో అక్కడ రావణ దహనం అయిపోయిన తర్వాత ఇంకా 10 మినిట్సే ఆడినాం కదా, సో సాటిస్ఫాక్షన్ లేదు బతుకమ్మ ఆడినప్పుడు. మళ్ళీ డీజే పాటలు పెడతామంటే మళ్ళీ అమ్మవారి టెంపుల్ దగ్గరకు వచ్చినాము. సో ఇటు స్టార్ట్ చేసినాం అనమాట మేము ఆడడము. డీజే పాటలు పెడితే ఇంకా ఆపవశం కాదనమాట, ఎవరిని ఆపలేము. ఆ ఊపు అదంతా చూస్తే వీడియో అయితే మా ప్రియ తీసింది. ప్రియ అంటే మా మామ వాళ్ళ కూతురు. సో తనే తీసింది వీడియో అంతా. బట్ మాకు మెయిన్ ఊపు వచ్చి అబ్బా జోష్లో ఉన్నప్పుడు మాత్రం అది లేకుండా పోయింది. ఫోన్ నా చేతిలో కొట్టి ఇంటికి వెళ్ళిపోయింది. లేట్ అవుతుందని వాళ్ళ డాడీ ఇంటి దగ్గర డ్రాప్ చేస్తానంట, అందుకని వెళ్ళిపోయింది. ఇంకా నాకు మెయిన్ అప్పుడు వీడియోలు తీయడానికి లేకుండా పోయింది అసలు యాక్చువల్లీ. బట్ నేను ఎక్కడైనా కలెక్ట్ చేసి ఖచ్చితంగా పెడతా. నాకు అసలు యూట్యూబ్ యూట్యూబ్ పర్మిషన్ ఇచ్చుంటే అసలు ఏం పాటల మీద ఎట్లా ఎగిరినాం అంత రచ్చలేపుతుండే. బట్ స్టిల్ ఏమంటారు, వాళ్ళ రిస్ట్రిక్షన్స్, వాళ్ళకు కొన్ని బౌండరీస్ ఉంటాయి కదా, సో అవి మనం దాటకూడదు కాబట్టి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా. లేదంటే నాకు కూడా మ్యూజిక్ పెట్టాలనే ఉండే, బట్ స్టిల్ పెట్టలేకపోతున్నా నేను కూడా. నేను ఆఫ్టర్ లాంగ్ టైం ఒక 5 years తర్వాత అనుకుంటా నేను ఇంత బీభత్సంగా డ్యాన్స్ చేసింది. అసలు ఇంత ఎంజాయ్ ఎక్కడ పెట్టేసిన, ఎక్కడ దాచిపెట్టినా నాకే అర్థం కావట్లేదు. అంత ఎంజాయ్ చేసిన, మొత్తం ఓపెన్ అప్ అయిపోయినా అన్న ఫీలింగ్ వచ్చింది నాకు. అంత ఓపెన్ అప్ అయిపోయి నేనైతే ఫుల్ డ్యాన్స్ చేసిన. యాక్చువల్లీ వాళ్ళు ఏం చెప్పారంటే కిడ్స్ ముందు, దాని తర్వాత గర్ల్స్, ఆ తర్వాత ఉమెన్ అంటే పెళ్ళైన వాళ్ళు, వాళ్ళందరూ ఇట్లా 3 రోజు చేయమని చెప్పారు. నేను కూడా లాస్ట్ రోలోనే చేసిన ఒక 2-3 రౌండ్స్. అసలు వాళ్ళు నాకు మ్యాచ్ అవ్వట్లేదు, వాళ్ళు అస్సలు సింక్ అవ్వట్లేదు వాళ్ళకు నాకు. సో నేను ఏం చేసిన, కిడ్స్ ఉంటారు కదా వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి చేసిన. వాళ్ళు నేను ఒక్క స్టెప్ ఇట్లా చెప్పగానే అందుకొని ఫట్టా ఫట్టా చేస్తుర్రు. వాళ్ళు అట్లా చేయడంతో నాకు ఎంత జోష్ వచ్చిందంటే అసలు ఫుల్ డ్యాన్స్ చేసిన. కంటిన్యూగా 1 అవర్ చేసినాం మేము. మాకు అసలు స్వెట్ ఎట్లా వచ్చిందంటే మొత్తం కిందికి కారిపోయిన, స్వెట్టీగా అయిపోయిన ఫేసెస్ అయితే అంత బీభత్సంగా డ్యాన్స్ చేసినాం. మళ్ళీ నేను ఏ స్టెప్ చెప్పినా వాళ్ళు అన్నీ ప్రతిదీ ఇట్లా నేను చేయడంతో ఇట్లా అందుకుంటుర్రు స్టెప్స్ అయితే. ఫుల్ నాకైతే మస్తు అనిపించింది, ఫుల్ హ్యాపీ హ్యాపీ హ్యాపీగా అనిపించింది నాకైతే. ఆ రోజంతా ఫుల్ హ్యాపీగా ఉండే నేను. మన నైట్ ఆ డే అంతా ఎట్లా గడిచింది అనేది ఒక ఎత్తు, ఆ నైట్ ఎట్లా గడిచింది అనేది ఇంకొక ఎత్తులాగా అయిపోయింది ఆ రోజు నాకు. ఫుల్ సాటిస్ఫైయింగ్గా ఉండే ఆ డే నాకైతే. మస్తు మస్తు డ్యాన్స్ చేసిన నేనైతే, ఫుల్ ఓపెన్ అప్ అయిపోయి డ్యాన్స్ చేసిన మస్తు. నేను చెప్పడమే ఇంత చెప్తున్నా అంటే ఎంజాయ్, నేను చెప్పడం అయితే ఒక 10-20% మాత్రమే చెప్తున్నా. బట్ అక్కడ చేసింది మాత్రం వేరే లెవెల్. ఇంకా నాకు వీడియో తీసేటోళ్ళు ఉండుంటే నా ఎక్స్ప్రెషన్స్, నా హ్యాపీనెస్ అంతా క్యాప్చర్ అయ్యేది. బట్ ఈ వీడియో నేను ఎక్కడి నుంచి గ్యాదర్ చేసిన అంటే అక్కడ వీడియోలు కొందరు తీస్తున్నారు, నేను డ్యాన్స్ చేసేటప్పుడు గమనిస్తున్న చుట్టూ ఎవరు తీస్తుర్రు అని. దీనికోసం ఒక 2 డేస్ నుంచి వాళ్ళు ఎవరో వీడియో తీస్తుర్రు, ఆ పర్సన్ ఫేస్ గుర్తులేదు నాకు. జస్ట్ అక్కడక్కడ కొద్ది కొద్దిగా గుర్తుంది, పేరు కూడా తెలియదు మనకు పూర్తిగా. సో ఫుల్ అందరినీ చూసి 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 అప్పుడు గుర్తుకొచ్చి సో వీళ్ళు వాళ్ళు అని వేరే ఒక ఫ్రెండ్కి చెప్తే తను అతన్ని కనుక్కుంటే అక్కడ నుంచి వచ్చినాయి మనకి వీడియోస్. లేదంటే ఇవి కూడా లేకపోతుండే మన దగ్గర, ఇట్లా మెమరీకి కూడా లేకపోతుండే. సో ఇట్లా మస్తు డ్యాన్స్ చేసినాం అనమాట మేమైతే.
కుళ్ళుకురు అనమాట మనల్ని చూసి. ఎందుకంటే నేను కిడ్స్ మధ్యలో చేస్తున్నా కదా డ్యాన్స్. సో వాళ్ళందరూ గర్ల్స్ ఒక దగ్గర చేస్తారు కదా, సో పెళ్ళైన వాళ్ళందరూ ఒక దగ్గర చేస్తారు కదా. సో వాళ్ళందరూ శారీస్ కట్టుకుర్రు, వాళ్ళు వచ్చి కిడ్స్ దాంట్లో చేస్తే తెలిసిపోతుంది కదా. సో మన హైట్ పర్సనాలిటీ కూడా మనం తక్కువ కాబట్టి మనం అందులో కలిసిపోయినాం పిల్లల దాంట్లో. సో అట్లా ఎవరు మనల్ని రిస్ట్రిక్ట్ చేయలేదు. అందులో నేను పిల్లల్ని గైడ్ చేస్తున్నా. నేను పిల్లల్ని గైడ్ చేసి నేను చెప్పిన స్టెప్సే వాళ్ళు చేయడం వల్ల చూసే వాళ్ళకి పెద్ద కుళ్ళులాగా అయిపోయింది ఆ రోజు. అలా అట్లా కుళ్ళుకోవడం చేసి కూడా నాకు మస్తు హ్యాపీ అనిపించింది. ఎందుకు అట్లా అనిపిస్తుంది నాకు కూడా తెలియదు, కానీ అట్లా కూడా నాకు హ్యాపీ అనిపించింది ఆ రోజు. జనరల్గా నా మెంటాలిటీ ఏంటంటే మనల్ని చూసి ఎవరైనా కుళ్ళుకున్నా, లేదు మనల్ని తక్కువ చేసి చూసినా, వద్దని చెప్పినా, మనల్ని డామినేట్ చేయాలని చూసినా కూడా నేనేం చేస్తానంటే అక్కడ నుంచి తప్పుకొని పక్కకు వచ్చి నిలబడిపోతాను అనమాట. బట్ ఈసారి అసలు అట్లా అసలు ఎవరిని కేరే చేయలేదు. అసలు ఎట్లా చేసినా అంటే అట్లా చేసేసిన. అసలు చూడండి ఒకసారి ఫేసెస్ అందరివి అలసిపోయి హా చాలరా బాబు అన్నట్టుగా అనిపించింది. అంతసేపు చేసేసినాం అనమాట. స్వెట్టి స్వెట్టిగా అయిపోయినాయి నా ఫేసెస్ అయితే. సో నాతో చేసిన పిల్లలందరూ వీళ్ళే. ఆల్మోస్ట్ కొందరు వెళ్ళిపోయారు, నేను వీడియో తీసుకుంటాను తెలియక వాళ్ళు అయితే వెళ్ళిపోయారు పిల్లలు. చాలామంది నాతో వీళ్ళే మంచిగా ధూమ్ధామ్గా నాకు జోష్ తెప్పించి ఎగిరించిన పిల్లలైతే వీళ్ళే అనమాట. So thank you kids. So అక్కడ నుంచి యాజ్ యూజువల్ ఎవ్రీ ఇయర్ చేసేదే ఏంటంటే మా నాయన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఫస్ట్ dasara విషెస్ మా నాయనకే చెప్పేటోళ్ళము. బట్ ఈసారి నాయన లేడు. మేము లాస్ట్ ఇయరే విష్ చేసినాం, నాయన ఈసారి dasara కల్లా కోలుకోవాలి, dasaraకి టెంపుల్ దగ్గరికి రావాలని. బట్ నాయన మా దగ్గరనే లేకుండా వెళ్ళిపోతాడని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి నా dasaraలో నాయన లేకుండా చేసుకునే ఫస్ట్ dasara ఇదే. మస్తు మనసుకు బాధగా చాలా బరువుగా అనిపించింది. ఇంటికి పోయేసరికి ఏదో వెల్తీగా ఎట్లా అనిపించింది అంటే ఒక ఎంప్టీ హౌస్ని చూసినట్టుగా అనిపించింది. ఒక్క మనిషి లేకపోతేనే అట్లా అనిపించింది.
ఆ మనిషి ఇంటికి పెద్ద దిక్కు, ఉండాలి ఉండాలని ఎందుకు అంటారు అనేది ఇప్పుడు అర్థమైంది. మనిషి ఉన్నప్పుడు కూడా ఆయన విలువ తెలుసు, బట్ స్టిల్ ఆయన లేకపోవడం లేకపోవడం లాగానే ఉండింది. ఇంట్లో పోతే కనీసం ఒక 10 నిమిషాలు నాకు నిలబడ బుద్ధి కాలే. జస్ట్ అవ్వని చూసి పలకరించి ఇంకా నాయన ఫోటోకు జమ్మి పెట్టేసి నేను వచ్చేసిన. ఎక్కువసేపు అక్కడ ఉండలేదు, నాకు ఉండాలనిపించలేదు అస్సలు. వెల్తీగా అనిపించింది ఏదో. ఇంకా ఫాస్ట్గా వచ్చేసినాం అక్కడ నుంచి అయితే మేము. నేను ఇంటికి వచ్చిన తర్వాత తమ్ముడు మమ్మీ డాడీకి ఇద్దరికి జమ్మి పెడుతుండు. మాకైతే వితౌట్ జమ్మి అసలు dasara ఎండ్ కాదనమాట. ఖచ్చితంగా జమ్మి పెట్టాల్సిందే. ఇన్ కేస్ జమ్మి ఆకు దొరకలేదు అంటే మొక్కజొన్న ఇత్తులు, అక్షింతలు, పజ్జొన్న కంకి ఇట్లా ఏదో ఒకటి అది జమ్మిలాగా భావించి చేతిలో పెడతారు. దాన్ని ఈరోజు మేము బంగారం అని అంటామన్నమాట. ఆ బంగారం ఎంత బంగారం ఇచ్చి చెప్తున్నావా ఒట్టిగా చెప్తున్నావా dasara శుభాకాంక్షలు అని కూడా అడుగుతారనమాట. సో అంత ఇంపార్టెన్స్ ఉంటుంది జమ్మికి. వితౌట్ జంబి dasara అసలు ఎండ్ కాదనమాట మాకు. సో జంబితోటి మా dasara ఎండ్ కావాలి ఆ రోజు. సో మా పిల్లలకు కూడా పెడుతుండు మా తమ్ముడు జమ్మి బంగారం పెట్టి వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకుంటుండు. యాక్చువల్లీ ఈసారి మా తమ్మునికి ప్రమోషన్ వచ్చింది. నేను ఆల్రెడీ షేర్ చేసిన మనం వ్లాగ్స్లలో ఒక 2 months అవుతుంది ప్రమోషన్ వచ్చి. చెప్తున్నా నెక్స్ట్ ఇయర్ కల్లా ఇంకొక ప్రమోషన్ రావాలి, ఇంకా స్ట్రెస్ చేయాలి నేను అనేసి చెప్తున్నా నేను ఫన్ వేలో. ఎందుకంటే ప్రమోషన్ వస్తే స్ట్రెస్ ఎక్కువ ఉంటుంది. ఎంత స్ట్రెస్ ఉంటుంది అంటే చెప్తున్నా ప్రమోషన్ రాకుండా బాగుండు అనే ఆ ఫీలింగ్లో ఉన్నాడు అనమాట. అంత స్ట్రెస్ అయిపోతుంది. రాత్రి 12, 1, 2 ఆ టైం దాకా వర్క్ చేసుకుంటారు అనమాట వాళ్ళు. ఏదైనా ఇప్పుడే కదా దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలని. సో మన చేతిలో ఉన్నప్పుడే అన్నీ చేసేసుకోవాలి. సో ఇది అన్నట్టు. అండ్ ఫోన్లో మా వారు కూడా dasara విషెస్ నడుస్తున్నాయి అన్నమాట. నేను వీడియో కాల్ చేసి మా వారికి dasara విషెస్ చెప్తున్నా అండ్ ఆయన పిల్లలకు చెప్తుండు dasara విషెస్. ఈసారి మా dasara ఒక మా నాయన లేడని ఒక్క లోటు తప్ప మిగిలిందంతా మంచిగా జరిగింది, బాగా చేసుకున్నాం మేము ఈసారి కూడా మా dasara. సో ఈసారి మనకు బంగారం ఇంత బంగారం వచ్చిందనమాట ఈసారి. సో మీకు ఎంత వచ్చింది కామెంట్ చేయండి అండ్ మీకు ఈ వీడియో ఎట్లా అనిపించింది కూడా కామెంట్ చేయండి. So that's it for the video. Thank you for watching this video till end. Bye, see next video.